అందరూ ఎలా ఉన్నారు సిస్టర్? నేను ముందుగా చెప్పేదైతే వినండి. అందరికీ అయితే ముందుగా సారీ చెప్తున్నాను సిస్టర్. రాత్రి అయితే నేను సడన్గా 10 నిమిషాలకి యూట్యూబ్లో వీడియో డిలీట్ చేసేసాను. ఏది 1000కి 3 టాప్స్ ప్లస్ సైజ్ టాప్స్ అనమాట. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, సిస్టర్ ఏంటి వీడియో అప్లోడ్ చేసి మరీ 10 నిమిషాలకి డిలీట్ చేశారని. నేను ఎందుకు డిలీట్ చేశాను అన్నది నేను ఇప్పుడు చెప్తాను. వీడియో పెట్టిన 10 నిమిషాలకే మనకి షాప్ వాళ్ళు అంట అండి, వాళ్ళు మనకి కాల్ అయితే చేశారు. కాల్ చేసి సిస్టర్ మీరు 1000కి 3 ప్లస్ సైజ్ టాప్స్ పెట్టారు కదా, ఉన్న స్టాక్ అంతా మాకే కావాలండి అన్నారు. కానీ నేను సగమే ఇస్తానండి, సగం నేను కస్టమర్స్కి ఇవ్వాలంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. చాలా రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే మేము వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నామండి, ప్లస్ సైజ్ టాప్స్ కోసం చూస్తున్నాము, మాకు ఎక్కడా దొరకట్లేదు, ఉన్న స్టాక్ అంతా మాకే ఇచ్చేసేయండి అన్నారు. ఇంకా వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేయడం వల్ల ఆ స్టాక్ అంతా షాప్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగిందండి. కానీ మీరైతే ఏం కంగారు పడమాకండి, నేనైతే ఆర్డర్ పెట్టాను, త్వరలోనే ఆ స్టాక్ వస్తుంది. రాగానే మళ్ళీ వీడియో తీస్తాను. ఎందుకంటే నేను తీసిన వీడియో కూడా నా దగ్గర సేఫ్ అలాగే ఉందండి. యూట్యూబ్లో డిలీట్ చేశాను కానీ నేను తీసిన వీడియో నా దగ్గర సేఫ్గా అలాగే ఉంచుకున్నాను. ఎందుకంటే సేమ్ స్టాక్ ఆర్డర్ పెట్టాను, కన్ఫామ్గా వాళ్ళు ఇస్తానన్నారు, స్టాక్ వస్తుంది, రాగానే ఖచ్చితంగా మీకు ఇస్తాను. ఇవి నిన్న నేను వీడియోలో చూపించలేదండి, ఇవి చూపిస్తే ఇవి కూడా మొత్తం తీసేసుకునే వాళ్ళే. వాళ్ళు ఏంటంటే ముందు అవి పెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియో ఇవి పెడదాము అని చెప్పేసి ఇవైతే నేను పెట్టలేను, ఆ వీడియోనే పెట్టాను అనమాట. ఆ ఉన్న స్టాకు 3XL 4XL ఎంతవరకు ఉందో మొత్తం అది షాప్ వాళ్ళే తీసేసుకున్నారండి. వాటికి మొత్తానికైతే అంటే ఎంత స్టాక్ ఉంటే వన్ పీస్ కూడా నా దగ్గర ఉంచుకోకుండా మొత్తం తీసేసుకున్నారు. మళ్ళీ స్టాక్ రాగానే ఖచ్చితంగా వీడియో పెడతాను. అందరికీ మళ్ళీ ముందుగా సారీ అయితే చెప్తున్నానండి. ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు మార్నింగ్ నుంచి కూడా, సిస్టర్ మేము వీడియో క్లిక్ చేయగానే వీడియో రావట్లేదు, ఏంటి సిస్టర్ అసలు స్టాక్ ఉందా లేదా, అసలు ఎందుకు వీడియో డిలీట్ చేశారని చాలా క్వశ్చన్స్ అనమాట. ఇది సిస్టర్ జరిగింది. షాప్ వాళ్ళు మొత్తం స్టాక్ తీసేసుకోవడం వల్ల ఏంటంటే మన వీడియో డిలీట్ చేయడం అనేది జరిగింది. ఇవాళ కూడా నేను ఇంకా ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే మళ్ళీ ఇది ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తే మళ్ళీ బల్క్లో తీసుకునే వాళ్ళు మొత్తం వాళ్ళే కావాలంటారు, కస్టమర్స్కి అందదని చెప్పేసి ఇది ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వకుండా డైరెక్ట్గా వీడియోని అప్లోడ్ చేసేస్తున్నాను చూడండి. ఇవి కూడా 3XL 4XL అండి. ఇది మనకి 2 టోన్ కాటన్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం ఏంటంటే సిస్టర్, మనకు వాష్ పడితే షింక్ అవ్వదు. ఇది ఈ ఫ్యాబ్రిక్ నేను మీకు చాలా సార్లు ఇచ్చానండి. ఈ ఫ్యాబ్రిక్ మన కస్టమర్స్ మటుకు సూపర్గా ఇష్టపడతారనమాట. అండ్ ఫ్యాబ్రిక్ షింక్ అవటం, కలర్ షేడ్ అవటం ఏముండదు. రఫ్ అండ్ టఫ్ యూజ్, మీరు ఎలాగైనా యూజ్ చేయొచ్చు, వాషింగ్ మిషన్లో యూజ్ చేయొచ్చు, అలాగే మీరు ఎట్లాగైనా యూజ్ చేసినా కానీ క్లాత్ చెక్కు చెదదు. ముందుగా ఏంటంటే షింక్ అవ్వదు, షింక్ అవ్వకుండా అలాగే ఉంటుంది. ఇదైతే మటుకి స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఈ స్టాక్ అయిపోయినా మళ్ళీ ఖచ్చితంగా రీస్టాక్ చేపిస్తాను. ఇది వచ్చేసి 350, 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే షిప్పింగ్ పే చేయాలి సిస్టర్ 50 రూపీస్. 3 తీసుకుంటే మినిమం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎందుకంటే హెవీ ఫ్యాబ్రిక్స్ అండి, ప్లస్ సైజ్ టాప్స్ దొరకట్లేదు. ఇవి సూపర్గా ఉంటాయి క్వాలిటీ. 3XL 4XL ఉంది, పర్ఫెక్ట్ మెజర్మెంట్లు. 3XL అంటే 46 వస్తుంది, 4XL అంటే 48 వస్తుంది. XXL వాళ్ళు కావాలి అంటే 3XL తీసేసుకోండి, కొంచెం స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి సిస్టర్, ఎంత సూపర్గా ఉన్నాయి ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. అద్దరిపోయే కలర్స్, డార్క్ కలర్స్ తెప్పించానండి.
సరే, ఆ వీడియో పెట్టిన తర్వాత 2 రోజులు ఆగి ఈ వీడియో పెడదాం అనుకున్నట్టుగా తెప్పించాను స్టాకు. కానీ ఏంటంటే ఆ స్టాక్ ఒక్క పీస్ కూడా మిగలుకోకుండా, మనకి సేల్ అవడమే కావాలి సిస్టర్. కానీ నేనేంటంటే ఒక్కరికి హ్యాపీగా ఉంటాం కాదు కదా, మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా. కానీ ఏంటంటే ఇంకా వాళ్ళు బాగా రిక్వెస్ట్ చేయడం వల్ల సరే ఓకే ఇద్దాంలే అని చెప్పేసి ఇచ్చేసాము. మళ్ళీ స్టాక్ వస్తుంది, రాగానే మీకు డెఫినెట్గా మళ్ళీ 1000కి నేను 3 టాప్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఈ లోపు అయితే ఎవరైతే నా ప్లస్ సైజ్ టాప్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా సిస్టర్? ఇవి వచ్చేసి చెప్తున్నాను కదా, సింగిల్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి. సో ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే 50 రూపీస్ పడుతుంది. 3 తీసుకుంటే ఖచ్చితంగా షిప్పింగ్ అయితే ఫ్రీ ఇస్తాను. ఇప్పుడు నేను చూపించడం అయితే 4XL చూపిస్తున్నాను. సేమ్ ప్యాటర్న్స్ 3XL కూడా ఉన్నాయి నా దగ్గర. ఇవి వచ్చేసి అన్ని అంబరిల్లా అయినండి, అన్ని అంబరిల్లానే. క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. వీటికైతే లైనింగ్ అయితే రాదండి. క్లాత్ అయితే మట్టుకి సూపర్ గా ఉంటది. మందం మీకు ఎక్కడ చూడండి అర్థమవుద్ది ఎంత మందంగా ఉందో ఫ్యాబ్రిక్ అనేది. చూడండి ఎంత థిక్నెస్ గా ఉందో చూడండి, చాలా థిక్నెస్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. నేను ఫ్యాబ్రిక్ చూసే తీసుకొస్తాను ఎలా ఉందో అని. ఇక్కడ చూడండి, మనకి సమోసా స్టైల్లో బటన్స్ టైప్ లో అయితే ఇచ్చారండి. ప్రతి దానికి ఇలాగే వస్తుంది. చాలా సూపర్ గా ఉంటదండి. చూడండి, 4XL sizes, 3, 4XL రెండు ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. అలాగే ఇంకొక విషయం సిస్టర్, మెయిన్ విషయం ఏంటంటే ఇది ప్రింట్ కాదు, క్లాత్ లోనే వచ్చింది. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, అసలు కొంచెం కూడా పోదండి, స్ట్రాంగ్ గా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. చూపిస్తాను. 3, 4 వాళ్ళు బుక్ చేసుకోండి. 3XL కూడా ఉంది నా దగ్గర. చూడండి పింక్ కలర్, అద్దరిపోయే కలర్స్ అండి. ఏ కలర్ తీసే పర్లేదు అసలు. వైన్ కలర్, స్కై బ్లూ. ఈ డిజైన్ చూడండి, ఇది కొత్త డిజైన్ ఎంత బాగుందో. ప్రతి డిజైన్ చాలా హైలైట్ గా ఉందండి. గ్రీన్, బ్లూ. సిస్టర్ ఈ ప్యాటర్న్ చూడండి, పీకాక్ డిజైన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. 3XL 4XL వాళ్ళు తీసేసుకోండి. వైన్ కలర్, పింక్, గ్రీన్ అండి. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా డిఫరెంట్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. 3, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. మెంతి కలర్, పింక్, రత్నావళి కలర్.
ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్తో. 3XL 4XL. Blue, రత్నావళి. ఇది వచ్చేసి మనకి సంపంగి కలర్ అండి. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్గా ఉంది అసలు. 3XL 4XL అండి. డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉంది. గ్రీన్, ఇది లక్స్ గ్రీన్ అండి. హ్యాష్. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. ఎం వస్తుందండి. 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. Wine colour, pink, ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. గ్రీన్. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. సూపర్ అంటే సూపర్. 3XL 4XL వాళ్ళు తీసేసుకోండి. ఇది చూడండి వైన్ కలర్, బ్లాక్, గ్రీన్. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో, స్మాల్ డిజైన్ అండి, చిన్న చిన్న బుటీస్తో చాలా బాగుంది. 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. పింక్, డార్క్ పింక్ అండి. Sky blue, navy blue. ఎంత సూపర్గా ఉందో బాందిని డిజైన్ అండి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. Black colour, pink, ఇది బ్లూ అండి.
ఇది వచ్చేసి లైట్ రత్నావళి కలర్. ఇది చూడండి డిజైన్ ఎంత సూపర్గా ఉందో. మనకి లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారండి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. ఇది రత్నావళి కలర్, పింక్, నమిలి పింఛం బ్లూ, గ్రీన్. ఇది చూడండి, మనకి డిజైన్ అనేది చాలా బాగుంది సిస్టర్. స్ట్రైప్లో అయితే ఇచ్చారు. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. అన్ని కొత్త డిజైన్స్ ఏనండి. Blue colour, navy blue, maroon colour. ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్ అండి. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్గా ఉందో, నిండుగా ఉందండి డిజైన్ అంతా. రత్నావళి కలర్, 3XL 4XL వాళ్ళు తీసుకోండి. ఇది చూడండి టమాటా రెడ్, వంగపు కలర్, గ్రీన్. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో, లీవ్స్ డిజైన్ అండి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. Pink, sky blue, navy blue. ఇది వచ్చేసి గంధం కలర్ అండి. డిజైన్ చూడండి సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్. ప్రతి డిజైన్ చాలా హైలైట్గా ఉందండి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్, లైట్ రత్నావళి కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. సంపంగి కలర్, పింక్, లావెండర్ కలర్. ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. డిజైన్ చాలా బాగుంది. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. అంబ్రెల్లా, pink colour.
Blue, sky blue. దాంట్లోనే ఇది కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది సిస్టర్. లైట్ లావెండర్ కలర్ ఒకటి. 3XL 4XL వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, నావీ బ్లూ, పింక్.